Mahesh Babu తలుచుకుంటే లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయా? మహేష్ బాబు క్లిక్ అయితే దేశ జీడిపి అమాంతం పెరుగుతుందా? మహేష్ బాబు ఇంపాక్ట్ఫుల్గా సక్సెస్ సాధిస్తే ప్రపంచమంతా అటువైపు తిరిగి చూడక తప్పని పరిస్థితి వస్తుందా? అదేంటి, మహేష్ బాబు ఒక సినిమా హీరో కదా, ఉద్యోగాలు ఇవ్వడం, దేశ జీడిపి లాంటివన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అంటారా? ఎస్, ఇప్పుడు మహేష్ బాబు ఇవన్నీ చేయడం దాదాపు ఖాయంగా కనపడుతోంది. అది ఎలాగో డీటెయిల్డ్గా చూద్దాం. This is Key Talks. Mahesh Babu భారీ అడ్వెంచరస్ వరల్డ్ క్లాస్ మూవీతో రెడీ అవుతున్నాడు, రాజమౌళి కాంబినేషన్. ఈ సినిమా షెడ్యూల్ ఆఫ్రికా దేశం కెన్యాలో రీసెంట్గా కన్క్లూడ్ అయింది. కెన్యా అంటే క్రికెట్ తెలిసిన వాళ్ళందరికీ చాలా మందికి తెలుసు. మారిస్ ఒడుంబే లాంటి ప్లేయర్స్ అందరూ 90స్లో క్రికెట్ చూసే వాళ్ళకి పరిచయమే. కెన్యా అనేది సౌత్ ఆఫ్రికా దగ్గర ఉండే ఒక చిన్న దేశం. Botswana, Zambia, Kenya, South Africa ఇవన్నీ సఫారీ టూరిజం డెస్టినేషన్స్. అంటే అటవీ ప్రాంతాలు బేస్డ్గా నేషనల్ రిజర్వ్స్గా ఉండే ఈ అడవులు ప్రపంచ వ్యాప్తంగా టూరిజాన్ని అట్రాక్ట్ చేయడంలో మెయిన్ డెస్టినేషన్స్ ఇవన్నీ. అలాంటి వాటిల్లో టాప్ పొజిషన్లో ఉంటుంది కెన్యా నేషనల్ రిజర్వ్ మసాయిమరా. ఇక్కడ లేటెస్ట్గా మహేష్ రాజమౌళి సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది. అసలు అక్కడ షూటింగ్ రాజమౌళి మహేష్ చేయడం మీద కెన్యా గవర్నమెంట్ చాలా ఇంట్రెస్ట్ చూపించి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడమే కాదు, ఎప్పుడు వస్తుంది సినిమా బయటికి అని కూడా అడగటం చూస్తూ ఉన్నాం. బహుశా వాళ్ళు అడగడం వల్ల ఏమో రాజమౌళి 2027 మార్చి నాటికి వస్తున్నాం అని చెప్తున్నారు. అంటే ఇంకొక ఏడాదిన్నర పడుతుంది ఈ సినిమా రిలీజ్ కావడానికి. ఇంతకీ మహేష్ బాబు వల్ల లక్షల ఉద్యోగాలు వస్తాయి, దేశ జీడిపి పెరుగుతుంది అని ఎందుకన్నారు? Yes, there is a point. మసాయిమరాలో ఈ మధ్యన ఇండియన్ సినిమాల షూటింగ్స్ జరగడము, ఇండియా నుంచి టూరిజం పెరగడము అనేది రీసెంట్ డెవలప్మెంట్. మరీ ముఖ్యంగా పోస్ట్ లాక్డౌన్ ఆలియా భట్, రణబీర్ కపూర్లు కూడా పెళ్లి చేసుకోవాలి అనే నిర్ణయం ఇక్కడే తీసుకున్నారు అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఆ ఇన్సిడెంట్ తర్వాత ఈ మసాయిమరాకి టూరిజం డిమాండ్ 20%కి పైగా పెరిగిందిట. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో 2-3 ఇండియన్ సినిమాల్లో ఈ రిజర్వ్ ఫారెస్ట్ కనిపించేసరికి ఇండియన్స్ అటువైపు చూడడం ఎక్కువైందిట. మరి అలాంటి ఇన్సిడెంట్తోనే ఒక 20% మేర ఈ టూరిజం పెరిగితే ఇప్పుడు రాజమౌళి మహేష్ సినిమా కాంబినేషన్తో తమ దేశానికి చాలా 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 ఎక్స్పోజర్ రాబోతోంది, ప్రపంచానికి ఈ మసాయి మరా గురించి బ్రహ్మాండంగా తెలియబోతోంది అని కెన్యా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. ఆసియాలోనే ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత స్థాయిలో 1200 కోట్ల బడ్జెట్తో మహేష్ బాబు సినిమాని తీస్తున్నారని, దానివల్ల ఆఫ్రికాకి చాలా మేలు జరుగుతుంది అని కెన్యా అధికారికంగా చెప్తోంది ఇప్పుడు. అంటే ఒక సినిమా తలుచుకుంటే పేద దేశాల ఫార్చ్యూన్స్ కూడా అమాంతం ఎలా మారిపోతాయి, ఒక హీరో స్టార్డమ్ ఆ దేశానికి ఎంతలా అడ్వాంటేజ్ తెచ్చిపెట్టగలదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణేమో. కెన్యా అనే దేశం ప్రధానంగా ఆధారపడిన రంగాల్లో టూరిజం ఒకటి. దాదాపు 10% జీడిపిని టూరిజం కాంట్రిబ్యూట్ చేస్తుంది. 17-18 లక్షల మంది నేరుగా టూరిజం ఇండస్ట్రీలో ఉపాధి పొందుతూ ఉన్నారు. Kenya tourism turnover $3.5 billion అని చెప్తున్నారు. అంటే 350 కోట్ల డాలర్లు అనమాట. ఇంత పొటెన్షియల్ ఉన్న కెన్యా టూరిజానికి మరి మహేష్ బాబు సినిమా గనక హిట్ అయితే మరింత బూస్ట్ వస్తుందని, ఆ ప్రమోషన్తో అమాంతం టూరిజం డబల్ అయినా ఆశ్చర్యం లేదు అని ఆ దేశం ఆశిస్తూ ఉంది. ఎందుకంటే ఏషియాస్ బిగ్గెస్ట్ ఫిలిం కనుక క్లిక్ అయితే వరల్డ్ వైడ్గా, అందులోనూ 120 దేశాల్లో మహేష్ బాబు సినిమా రిలీజ్ అవుతుంది అని చెప్తున్నారు కదా. అందుకోసం ప్రపంచం అంతా కెన్యా వైపు చూడడానికి మహేష్ బాబు సినిమా కారణమవుతుంది అని ఆ దేశం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. చాలా చిత్రంగా ఉంది కదా ఈక్వేషన్. ఒక సినిమా హిట్ అయితే ఒక దేశానికి ఇంత ప్రయోజనం ఉంటుందా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అన్నట్టు మసాయి మరా అంటే ఖచ్చితంగా మరో మాట చెప్పుకుని తీరాలి. ఈ మధ్యన డిజిటల్ డిటాక్స్ అనే కాన్సెప్ట్కి వాల్యూ పెరిగింది కదా. మొబైల్ ఫోన్ స్క్రీన్కి దూరంగా ఉండాలి అనుకునే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు కదా. అలాంటి వాళ్ళకి వరల్డ్లోనే బెస్ట్ డెస్టినేషన్గా మసాయి మరాకి పేరుంది. ఎందుకంటే ఇక్కడ మినిమం 6 రోజుల టూరిజం ప్యాకేజీలు ఉంటాయి. అంటే లోపలికి ఒకసారి ఎంటర్ అయితే మొత్తం ప్రకృతిలోకి నేరుగా అడవిలోకి ఎంటర్ అయినట్టే. సింహం గాండ్రింపులు, జిరాఫీల ఉరుకులు పరుగులు లాంటివి కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి. ఖడ్గ మృగాలు తిరగడాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది మసాయిమరా ప్రమోషనల్ వీడియోస్లోనే కాదు, కెవిన్ పీటర్సన్ లాంటి క్రికెటర్లు కూడా తరచుగా ఫారెస్ట్ కన్జర్వేషన్స్ గురించి మాట్లాడుతూ చెబుతున్నప్పుడు ఇవన్నీ మన కళ్ళ ముందు సజీవంగా కనపడతాయి. అందుకోసమే డిజిటల్ డిటాక్స్ కోరుకునే వాళ్ళు ఇక్కడికి వెళ్తే గనక 6 రోజుల పాటు ఫోన్కి దూరంగా ప్రకృతిలో సూర్యోదయాలు సూర్యాస్తమయాలు చూస్తూ జంతువుల మధ్యలో గడిపిన ఫీలింగ్ వచ్చి తీరుతుందిట. అందుకోసమే మీరు ఫ్రస్ట్రేషన్స్కి స్క్రీన్స్కి దూరం జరగాలంటే, ప్రకృతిలో మమేకం కావాలంటే మసాయి మరాకి రండి అని కెన్యా చెప్తూ ఉంది. బహుశా ఇప్పుడు కాకపోయినా మహేష్ బాబు సినిమా రిలీజ్ అయిన తర్వాత అయినా మనలో చాలామంది తెలుగు వాళ్ళే కాదు ఇండియన్స్ మసాయి మరా వైపు చూస్తారేమో. ఏమంటారు?